మీ మోహన్ స్వామి, పేరూరు. సాధువులు, సన్యాసులు, ఋషుల అందరి గమ్యం శాంతియే కదా. దానిని చేరడానికి ఎన్నెన్నో మార్గాల ద్వారా అన్వేషిస్తూ ఉంటాం. శాంతి సాధనకు ఏవియు విరోధాలు కావు. శాంతిని కోరని యోగము ఈ ప్రపంచంలో ఏదీ లేదు. ఒక పువ్వుకు రంగు ఉంది, ఒక ఆకారం ఉంది, మకరందం ఉంది. అయితే రంగులో ఆకారం లేదు, ఆకారంలో మకరందం లేదు. అవి మూడు వేరువేరుగా ఉంటాయి. అయితే ఆ పుష్పములో ఒక వస్తువు ఉంది. అది లేకపోతే పువ్వు ఆకృతి లేదు, రంగు లేదు, చివరకు పువ్వే లేదు. అదే ప్రాణశక్తి. ఈ ప్రాణశక్తి మీద పువ్వు బ్రతికి ఉంది. అదే ప్రకారంగా ధర్మము దేవుడు నిర్మించిన పువ్వు, వివిధ యోగములు దాని ప్రతిరూపాలు. శాంతియే కదా ప్రాణశక్తి. ఋషులందరి యొక్క అంతరంగ నిధి. దానిని మనకు ఎవరూ ఇవ్వలేదు. దానిని సాధన ద్వారా పొందాలి. పూజ్యులు, ఆచార్యులు మనకు శాంతి మార్గము చూపించారు. వారు చూపిన మార్గము ద్వారా నిరంతరం పయనిస్తూ శాంతి అనే గమ్యాన్ని చేరవలసిన ధర్మము, కర్తవ్యము మనపై ఉంది. సాధన చేయుమురా నరుడా, సాధ్యం కానిది లేదురా అన్నారు కదా మన తుకారాం మహాశయుడు. ఎటువంటి గొప్ప చిత్రకారుడు ఉన్నను అతడు పువ్వు యొక్క చిత్రమును చాలా బాగా వ్రాయగలడు. అయితే పువ్వుకు ప్రాణం పోయడం సాధ్యం కాదు. అతడు గీచిన చిత్రం నిజంగా పువ్వు వలనే ఎంతో సుందరంగా ఉండవచ్చును. అయితే అది పువ్వు వలె విచ్చుకోవడం జరగదు, వాడిపోవడము జరగదు. అది మానవుని దృష్టిలో అందమైనదే కానీ ప్రకృతిలో మాత్రము దానికి నిజమైన స్థానము లేదు. అదే ప్రకారముగా ఆచార్యులు, గురువులు, అనుభవస్తులు మనకు భక్తి యోగము, జ్ఞానయోగము, కర్మయోగము వంటి ఎన్నో యోగ మార్గాలను చూపుతున్నారు. అయితే శాంతి యోగము మాత్రము మనమే భక్తితో, శక్తితో సాధించవలసి ఉంటుంది. మానవుని యొక్క జీవనము పరిశుద్ధమైనప్పుడు ఈ శాంతి యోగముకు అంకురార్పణ జరుగుతుంది. దేహశుద్ధి కొరకు కర్మయోగము, భావశుద్ధి కొరకు భక్తియోగము, బుద్ధిశుద్ధి కొరకు జ్ఞానయోగము. వీటిలో ఏ ఒక్కటి గొప్పవి కావు, తక్కువైనవి కావు. వీటిని నిత్యము గమనించే గొప్ప హృదయము కలిగి ఉండడము ముఖ్యం. దేవాలయములో ఒక దీపం వెలుగుచుండెను.
ఆ దీపము యొక్క వెలుతురులో భక్తులందరూ ఆ దేవుని యొక్క దర్శనము చేయుచుండిరి. నా వెలుతురు ఉండడం వల్లే ఈ దేవాలయం మొత్తం ప్రకాశిస్తూ ఉంది అని దీపము అహంకారముతో అనుకుంది. ఇక నూనె ఒత్తులు కూడా మేము లేకుంటే ఈ వెలుతురు ఎక్కడి నుంచి వస్తుంది అని అవి కూడా గర్వంగా పలికినాయి. ఈ విధంగా మూడు ఒకటితో ఒకటి నేను గొప్ప నేను గొప్ప అని పోట్లాడుతున్నాయి. ఇదంతా మౌనంగా గమనిస్తున్న మట్టి ప్రమిద ఇక్కడ ఇంకా నాతో ఏం పని ఉంది అని పక్కకు జరిగింది. అంతటితో నూనె ఒత్తి అన్నీ చెల్లాచెదరుగా పడి దీపం ఆరిపోయింది. అదే ప్రకారంగా భక్తి జ్ఞాన క్రియాయోగములు సమానంగా ఒకటై ప్రయాణిస్తేనే మన బ్రతుకులో శాంతి జ్యోతి వెలుగుతుంది కదా. ఒక చిలుకను పంజరములో బంధించిన శ్రీమంతుడు దానికి పండ్లు పాలు అన్నీ దాని ముందు ఉంచినాడు. అయితే ఆ చిలుక వాటిని ఎంత మాత్రము ముట్టకుండా కన్నీళ్లను కారుస్తూ ఉంది. కారణము, అది బంధించబడింది, దానికి స్వతంత్రము లేదు. హాయిగా తన బంధువులతో మిత్రులతో ప్రకృతిలో విహరిస్తున్న విషయమే దానికి గుర్తు వస్తుంది. దాని కన్నీటి యొక్క అర్థం ఒకటే, దానికి దానితోటి చిలుకలు కావాలి, అంతే కదా. ఈ మన హృదయము దాని యొక్క కాఠిన్యమును మాలిన్యమును విడిచిపెట్టి మృదు మధురం కావాలి. అప్పుడే హృదయము నుండి కరుణారసం బయటకు అగుపిస్తుంది. అదే నిజమైన భక్తి. అట్లు కాక ఆశ నిరాశలతో నిండిన హృదయము ఏనాడు భక్తి వైపు మళ్ళడం సాధ్యం కాదు. అది ఒక రైతు కుటుంబం. ఆ రైతు వద్ద ఒక ఆవు, దూడ, ఒక మేకపిల్ల ఉండెను. మేకపిల్లకు ప్రతిరోజు దానికి ఇష్టమైన దానిని తినిపిస్తూ ఎంతో ప్రేమతో చూసుకొనుచుండిరి. అయితే వారు ఆవును దూడపై ఎంత మాత్రము ప్రేమ కలిగి ఉండలేదు. పాలు పిండేటప్పుడు మాత్రము దూడను తల్లి వద్దకు వదులుతుండిరి. తర్వాత అంతే. ఆ దూడ ఆ తల్లి ఆవును ఇలా అడిగింది, అమ్మ, వీరు ఎందుకు ఈ విధంగా పక్షపాతం చూపిస్తున్నారు అని అంది. అందుకు ఆవు, వారు చూపించేది నిజమైన ప్రేమ కాదు, చూస్తూ ఉండు, నీకే తెలుస్తుంది అంది. కొంతకాలము తర్వాత ప్రేమతో పెంచిన వారే పెద్ద కొడవలితో దానిని అంతమొందించి హాయిగా తిని ఆనందపడిరి. ఇదంతయు గమనిస్తున్న దూడ భయంతో వణుకుతూ నిలుచున్నది. అంతలో మేతకై అడవికి వెళ్ళిన ఆవు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చింది. దూడను చూసి, నీవు ఎందుకు అలా భయంతో ఉన్నావంది. అందుకు దూడ, నీవు చెప్పిన మాటలే నిజమైనాయి. ఈ ఇంటి వారు మేకపిల్ల మీద నిజమైన ప్రేమ లేదు, దానిని ఇలా చేశారు ఏమిటి అని పలికింది. ఆవు, నిజం తెలుసుకున్నావు కదా, అది అంతే.
అదే ప్రకారంగా మన ప్రేమలు కూడా చాలా నిర్దిష్టంగా ఉండాలి. పరిశుద్ధమైన ప్రేమ హృదయ అంతరాళాల నుంచి రావాలి. అదే నిజమైన ప్రేమ కదా. భార్యాభర్త, తండ్రి కొడుకులు, గురు శిష్యులు, రాజు మరియు ప్రజలు, బంధుబలగాల మధ్య ఏదో ఒక ఉద్దేశం కలిగి ఉండడము, దురుద్దేశములు కలిగి ఉండడము నిజమైన ప్రేమగా చెప్పలేము. ప్రయోజనాలను ఆశించని ప్రేమయే నిజమైన ప్రేమగా మనం గుర్తుంచుకోవాలి. అటువంటి ప్రేమలే జీవితాన్ని ఆనందమయం చేస్తుంది, పరమశాంతి ఇస్తుంది కదా. వికసించిన కమలములో తుమ్మెద ప్రవేశిస్తే దానికి సాయంత్రమైనను ఎంతకాలమైందో తెలియదు. కారణం, అది తేనెను తాగుటలో నిమగ్నమై ఉంటుంది. అయితే రాత్రి అయితే ఇక తుమ్మెదకు దారి కనపడక చీకటిలో ప్రాణగండమే. అయితే తుమ్మెదకు ప్రాణముపై కూడా గమనము లేదు. కారణం తేనెలోని ఆనందమే. ఇదే శుద్ధమైన ప్రేమ. భగవంతునిపై ప్రేమలో మనము ఇలానే ఉండాలి. అదే నిజమైన భక్తి అని పెద్దలన్నారు. ఈ సృష్టి అంతయు భగవంతుని యొక్క లీలా వినోదమే. ఈ ప్రకృతిని చూసి ఆనందపడము, ఆరాధించడం అన్నీ దైవ ఆరాధనయే. ఉదయించు సూర్యుడు ప్రకాశవంతంగా బంగారు వర్ణంతో నిండి ఉండడము, పక్షుల కిలకిలా రావములు అంతయు గమనించి ఋషులు మునులు ఎంతగానో ఆనందపడి ప్రకృతిలో భగవంతుని స్వరూపము దర్శించి తరించిరి. అది ఒక రమ్యమైన కొండ ప్రదేశం. అక్కడ ఒక యువకుడు సాధన చేయుటకై కొండ చివరలో ఉండెను. ఆ ప్రకృతిని చూసి ఎంతగానో సంతోషించాడు. ఆడినాడు, పాడినాడు, ఉల్లాసంగా గడిపినాడు. ఇలా కొన్ని సంవత్సరాలే గడిచిపోయాయి. కొంతకాలము తర్వాత కొందరు యాత్రికులు వచ్చినారు. వారు అక్కడ అవతలి కొండలో కనబడుతున్న దేవాలయానికి వెళ్ళడానికి దారి ఏది అని అతనిని అడిగిరి. అందుకు అతడు నాకు తెలియదు అన్నాడు. అందుకు వారు నీవు ఎన్ని రోజులుగా ఇక్కడ ఉంటున్నావని అడిగిరి. దానికి ఇరవై సంవత్సరాలుగా ఉంటున్నాను. అయితే నీవు ఇంకనూ ఆ దేవాలయం చూడలేదా అన్నారు. మిలమిలా మెరిసే నక్షత్రాలను, ప్రకాశవంతంగా వెలిగే సూర్యచంద్రులోను, చల్లగా వీచే గాలియందు, పచ్చదనం పరిచిన ఈ భూమిలోని ఈ విధంగా ప్రకృతిలో నేను ప్రతిరోజు ఆ భగవంతుని చూస్తూ ఉన్నాను అన్నాడు. ఆ మాటలకు యాత్రికులు ఆశ్చర్యముతో, నిజమే కదా, ఈ ప్రకృతి అంతయు ఆ భగవంతుడు దాగి ఉన్నాడు, వేరే దేవాలయం అవసరం ఉందా అని అనుకున్నారు. ఒక గురువును ఒక శిష్యుడు ఇలా అడిగాడు, గురువుగారు, దేవుని చేరడానికి దారి ఏది అన్నాడు. గురువు సముద్రం వైపు దారి చూపినాడు. అందుకు శిష్యుడు, ఇది సాగరమునకు దారి, దేవునికి దారి కాదు అన్నాడు. అందుకు గురువు, సాగర మార్గముననే దయాసాగరుడైన ఆ భగవంతుని వైపు వెళ్ళాలి. ఇది అనంతమైన సంసార సాగరం నాయన, దీనిని దాటుతూ దేవుని వైపు ప్రయాణించాలి.
ఇటువంటి ప్రేమమయమైన మనస్సు కలిగి ఉండడమే నిజంగా ఆ భగవంతుని చేరే నిజమైన భక్తి. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మరువకండి. మన హిందుత్వ ఔన్నత్యాన్ని చాటే ఈ శుభకార్యానికి మీ మద్దతు ఇవ్వండి. శుభమస్తు.